హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే మా అత్త ఊరికా నుంచి ఇప్పుడు మా ఇంటి దగ్గరికి వచ్చాము. వచ్చి లగేజ్ ఆడ పెట్టేసి వీడియో తీస్తా ఉన్నాను. హాయ్.
ఫ్యాన్ వేయాలా?
ప్రసన్న ఫ్యాన్ ఏమంటే వేడిగా ఉన్నది, ఫ్యాన్ వేసేసి కూర్చొని పైకి చూస్తాను.
బా గలీజ్.
ఏందంత గలీజ్గా ఉన్నదంటే సరేలే
చూడు ఆడంతా బూజి ఆ బ్యాగుల దగ్గర.
క్లీన్ చేద్దాంలే.
అవ్వాలి.
ఏం కాలే, చేసుకుందిలే నిదానంగా.
అర్జున్.
ఏడా వంట రూమ్లోనా? ఏం చేయలేము, కొద్దిసేపు ఉండిన తర్వాత మళ్ళీ చేసుకుందిలే. వచ్చింది ఇప్పుడే, ఇప్పుడిప్పుడే అవి కావాలి ఇవి కావాలనుకుంటే ఏడవుతుంది, కుదరదు. నిదానం ఏదన్నా చేసుకొని తినేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి అన్నీ చేసుకుంటే సరిపోయా, సరేనా? ఓయ్ ఏమే ఊరికే నుంచి వచ్చి నన్ను బాధగా ఉన్నావు కదా, ఇన్ని రోజులు ఆడు ఉండేసి వచ్చి. నిజంగా చెప్పు, ఉన్నదా లేదా ఆ ఫీలింగ్? చెప్పంటే ఉన్నదా లేదంటే ఎవరికైనా అట్నే అనిపించదా మమ్మీ? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండు, నేనే మగపిల్లని ఆడుంటాయని చెప్పా, నువ్వు ఆడపిల్లవే, నాకు నీకు పోటీ చేస్తున్నావు, దానికి సంబంధం లే. నేననేది నిన్ను, ఆడపిల్ల అంటే ఆడుండే పిల్ల కదా, ఎడున్నది కదా అని. నీళ్ళు తెచ్చుకోవచ్చు తాతవా? ఏంది ఏడేం చేస్తున్నావా? అబ్బా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కసారి తీసిరు. ఈ రూమ్లో వద్దురా ఇప్పుడు ఫస్ట్, ఈ రూమ్లో వద్దురంటే ఆ రూమ్లో ఈ రూమ్లో ఏది కాకుండా చేస్తావు గలీజ్ పనితనంగా ఎట్ట చేసుకునే చేత కదా.
తోసేయండి.
నువ్వు పట్టుకో చెప్తా నేను, ఆ పైదంతా తుడిచేస్తా నేను, నీకు అందదు కదా.
వచ్చేయిపో పో.
ఏంది చేయిపో, చేసేది నాకు తెలుసు, నేనేం కాకుండా.
బూజు కట్టి తీసుకొని
పా తుడిసి.
చూడు, ఇంటికి వచ్చి రాకతలకే ఇటు ఎంత గలీజ్ చేసి పెట్టినారంటే ఒక వారానికే. అబ్బా, మాటలైతే మాట్లాడతారు మా వాళ్ళు, అంతకుమించి ఏం లాభం లేదు. దీన్ని బట్టి మీకే అర్థమవుతూ ఉంటుంది ఎంత గలీజ్ చేసి పెట్టి ఎట్ట పెట్టినారంత చెత్త చెదారం.
ఆడ ఎక్కువ ఉంటుంది, తుడుస్తా ఉండు.
ఫస్ట్ ఈ బ్యాగు ఇవన్నీ తీసే సామాన్లన్నీ ఇసిరి బయట వేయాలి. అది ఆడుండు ఈడ పొరక ఈడ పెట్టేసింది. ఈ రింగ్ లైట్, ఈ చెత్త చెదారం ఏం లేకుండా అన్నీ ఈడ పెట్టేసుకొని తర్వాత క్లీన్ చేసేస్తే సరిపోయి. ఈ బెడ్షీట్లు చాలా రోజులు అయిపోయింది, ఇంచుమించు ఒక 10-15 రోజులు అయింది. అంత గలీజ్గా ఉంది ఇవి కూడా. ఇవంతా తుడిసేసిన తర్వాత బూజంతా మళ్ళీ ఇవి క్లీన్ చేసేసి తీసేసి పోతాం. ఓకే,
అన్నీ తీసి
పెట్టక ఏం చేయాలి, అన్ని లోపల పెట్టేసాం బూజు, ఆ చెత్త అంతా మళ్ళీ ఏడు పడే దీంట్లో పైన. నువ్వు చేయమని చెప్తా అంటే నేను చేయలేనా, నాకు మోసగనేదంట. ఇంకెందుకు నేను చెప్పడం మళ్ళీ నేను అందుకని నేనే చేసుకుంటాను.
నువ్వే కదా, నీకు అందదని నేనే చేస్తాను, నువ్వు తీసుకున్నావు.
అందుకనే సరే, ఈ రూమ్ క్లీన్ చేస్తా, మిగతా రూమ్ క్లీన్ చేయి.
ఓవర్ యాక్షన్ చేయొద్దు. చేసుకుంటా ఏమే.
సరే మాటలు మాట్లాడుతున్నా చేసుకుంటా
అమ్మా
చెయ్యి. మళ్ళీ నాకు అయి నొప్పులు కానీ ఈ నొప్పులు కానీ నేను
అంట. ఆ ఫ్యాన్ కూడా తుడుసు.
తుడసలామే జరుగు.
దుప్పట్లన్నీ బయట వేస్తున్నావా?
లేదులే,
ఫస్ట్ ఫ్యాన్ తుడిసి ఆమె దుప్పటి తీసేసి
ఫ్యానా
చెత్తన్నది ఫ్యాన్.
ఓ అది దాంతో దేపం జగ్గుతో కొద్దిగా సరుపు నీళ్ళు వేసుకుని దేపం గుడ్డదే.
బాబా అబ్బా, ఇంత సంసారం.
మా వైఫ్ దగ్గర పాతకాలం నాటి వజ్రాలం పెట్టునా చూడండి. ఇది.
ఇది వచ్చా వచ్చా అంటే వాళ్ళ అమ్మగారి ఇంటికాడి నుంచి తెచ్చుకుంది ఈ వజ్రాలను పెట్టి. ఈ వజ్రాలను పెట్టలు ఏమన్నా వద్దులే, తీయకూడదు మళ్ళీ షాక్ అయిపోతారు. చూడు గాయస్ ఎలా ఉన్నదబ్బా. ఈ చెత్త ఆ చెత్త చెత్త ఆ చెత్త, ఈడ చెత్త, ఈడ హాల్ ఇదొక చెత్త, ఎందుకులే అన్ని చెత్తలే. ఇప్పుడు అదంతా తీసింది ఎవరా? ఆ చెత్త చెతారం అంతా తీసి అన్ని పెట్టింది. నేనంటే తొయ్యమని చెప్పినా నిన్ను, అంతే నేనేం బరువులు పట్టమని చెప్పినాను. అవి అన్నీ తీసే ఒక రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. ఈ చెత్త మిగిలి ఉన్నది. ఈ మూడు రూములు క్లీన్ చేసేసరికి ఇంకెంత చెత్త ఉంటుంది చూడండి. బెడ్రూమ్ మొత్తం అంతా క్లీన్ చేసేసినాము. పైన బూజు, కిందంతా డస్ట్, దీనిపైన బట్టలను తీసేసి ఇది క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ తర్వాత ఈ రూమ్, అబ్బా చెత్త ఒకనాటి చెత్త కదా. ఈ ఆడ బట్టలన్నీ ఎన్నో ఉన్నాయి. ఒక వారానికి చూడు ఎంత గలీజ్ చేసి పెట్టేసినారు.
పో ఇంక పెట్టుపో, చెప్పాలా మళ్ళా పెట్టమనా?
నువ్వు ఏమో అనుకున్నా, నిజంగానే ఏమో కానీ కదా. పానీ లేక తుడిచినావు పెడతావు అనుకున్నా గమ్మనంటే ఫోన్ ఒకటి తీసుకుని నువ్వు పెట్టుకో అంటావు. ఏం చేద్దాం, ఏం చేయలేం. వా అయిపోయింది. అంటే నొప్పులు కానీ
దేవుడు ఎంత చెప్తున్నారు.
నేను ఎప్పుడో చూపించినా ఈ చెత్తను ఇంకో చెత్తను రెండు చెత్తలు నేను క్లీన్ చేసేది.
దేవుడు ఒకటి.
నీ మాత్రం చెత్త నేను పెట్టలే కానీ. సరే లత,
ఏంది
ముఖం చూడు ఎట్ట అయిపోయింది.
బాగా అయిపోయింది.
అవి గుడితో తుడిచేద్దాంలే. ఇప్పుడు మేము మార్నింగ్ 9:30, 10 కల్లా ఇంటికి వచ్చినాము. 10 నుంచి ఇప్పుడు ఎంత అయింది టైము? 2 అంటే 12 o'clock అవుతా ఉన్నది. ఇప్పుడు కూడా పని అయిపోలేదు మాకు. ప్రజెంట్ ఇప్పుడు కూడా పని ఇంకా అయిపోలేదు. బయట ఇప్పుడు కడగొద్దులే, సరేనా? ఇక్కడ బాత్రూము, ఇటు కింద వరండా, ఇవంతా క్లీన్ చేసుకునేతలకి ఏలైంది. బట్టలు కూడా మిషన్కి వేసేసినాము. 2 టిప్పులు అయిపోయింది, ఇది మూడో టిప్పు. ఏం చేద్దాం? రా తిందాం రా, అయితే రా. తినేసి మళ్ళీ కాబట్టి సాయంకాలం బయటకు కడుక్కోవచ్చు. ఇప్పుడు వద్దురా, ఇంక చాలరా. మళ్ళీ ఎట్లా చేస్తామని అనుకో, పని ఒళ్ళాల్సింది అనుకో, ఇద్దరు సినిమా కనపచ్చది. సరేనా? రా తినేసి మళ్ళీ చేసుకుందాం. హలో గాయస్, ఇప్పుడు మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసేది అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నదో. ఏదైనా ఆడవాళ్ళు ఉంటేనే దాని కథ వేరే, మనం ఎంత చేసినా వేస్టే. చూడండి బిఫోర్ ఎట్టున్నది, ఆఫ్టర్ ఎట్టున్నది. పాపం మా వైఫ్ 3 అవర్స్ కష్టపడింది, అసలు వచ్చిన నుంచి ఖాళీయే లేదు. ఆ మమ్మీ పాపం ముందుగానే హెల్త్ బాగాలేదు. ఇప్పుడేదో కొద్దిగా పర్లేదు అనుకుంటే ఇంటికి వచ్చానే ఇంటి పైన అంతా చేసుకుంటామని. ఓకే గాయస్, ఇప్పుడైతే మా వర్క్ అయిపోయింది. మేము వెళ్ళి తినేసి కొద్దిగా రెస్ట్ తీసుకుంటాం. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.